As far as
Hello, అటే పొలవులు ఇటే మనీ స్పీకింగ్. ఓ అచ్చా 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 అచ్చా, that I think whato what.
ఓరిని English తగలయ్యా.
అచ్చా అచ్చా అచ్చా, ఇప్పుడు వస్తున్నారా? అలాగే, సీఎం గారు వస్తున్నారండి.
సీఎం
మరి ఇప్పుడు ఫోన్లో గట్టిగా మాట్లాడింది ఆయనతోటే.
యో, ఏంది ఆయన మాట్లాడితే? సీఎం ఎందుకు వస్తున్నాడు?
ఆయన రికమెండేషన్ లెటర్ తోటి మీరు నాకు ఉద్యోగం ఇచ్చారా? మీ thanks చెప్పుకోవడానికి వస్తున్నాడు.
C M is coming for me or C M is coming for me. C M is coming for Gangaraju. You know Gangaraju?
బావా గంగి బావా.
ఈ చండాలమైన వాసి ఎక్కడ విన్నట్టుంది. ఒరే నువ్వా ఇలా వచ్చావంట్రా?
ఆ పనే లేదు, ఊరికి నిన్ను చూద్దామని వచ్చాను.
పనేం లేకపోతే ఊరికి చూద్దామని యాడ్ ఆఫీస్కి వచ్చావా? తప్పుగా బాయ్, అంత చీఫ్ మినిస్టర్ వస్తున్నాడు.
బావా, చీఫ్ మినిస్టర్ గారు నీకు తెలుసా?
యా, చీఫ్ మినిస్టర్ గారు తెలుసా? చిన్నగా అంటావేంట్రా? Chief minister is best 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 friend of mine.
ఆ సరే కానీ బావా, మన కుర్రోడు ఎలా ఉన్నాడు?
నీ కురుడు ఎవరు?
ఆడే మణికంఠ.
మణికంటే నీ కురుడా? ఆడేలా తెలుసు నీకు?
నాకు తెలకపోవటం ఏంటి బావా, నేనే కదా ఆడికి రికమెండేషన్ లెటర్ ఇచ్చి నీ దగ్గర పంపించింది.
నువ్వా? సీఎం అని చెప్పాడు.
మరి నేను సీఎం కాదేంటి?
అదేలాగా?
అదెలాగేంటి? చంద్రమౌళి, సి అంటే చంద్ర, ఎం అంటే మౌళి, చంద్రమౌళి సీఎం నేనే.
రండి లోపల రండి, బాగా వాయించండి. సీఎం గారు నన్ను ఆశీర్వదించండి.
ఆశీస్సులు ఆశీస్సులు ఆశీస్సులు. బాగున్నావా మణికంఠ?
చాలు చాలు, మీ కుశల ప్రశ్నలు ఇంకా చాలు. ఏరా సీఎం అంటే ఈడేనా?
అవును మరి, చంద్రబాబు సారు.
తెలుసురా, ఈడు చంద్రమౌళి సార్ అన్న సంగతి నాకు తెలుసు. గణపురంలో గడ్డమ్ముకునేదవా ఈడంటేనే నాకు అసహ్యం. వీడికి రికమెండేషను, నువ్వేమో వీడిని సీఎం అని నాకు రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చిస్తే నేను వీడిని చీఫ్ మినిస్టర్ అనుకుని లెటర్ కూడా చూడకుండా నీకు అపాయింట్మెంట్ ఇచ్చాను కదరా. ఇలా రా నాన్న, ఇలా రామ్మా, ఇలా రా.
వెళ్ళు మణి,
అరే నువ్వు నన్ను ఎంత హింస పెట్టావో తెలుసురా. ఎన్నోసార్లు నిన్ను చంపేద్దాం అనుకున్నాను రా, కానీ సీఎం రికమెండేషన్ కదా, అందువల్ల ఆగిపోయాను. దా దా
ఆహా,
వెళ్ళు మణికంఠ, ఏం కాదు.
రా. ఏంట్రా రా, ఏంట్రా ఆకు పాకు కరేపాక అంటాకు ఆల్మండ.
అమ్మోయ్
ఏరా నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావురా అంటే ఏమైనా అనుకుంటానంటావా? ఏమైనా అనుకుంటావా? నా గురించి ఏమనుకుంటున్నావురా అంటే ఏమీ అనుకోలేదా? ఏమీ అనుకోలేదురా. వాయించండి రా, వాయించండి, వాయించండి రా, వాయించండి, వాయించండి రా.
అమ్మోయ్, అయ్యో బాబోయ్, అయ్యో దేవుడోయ్, సీఎం గారు.
ఆపండి ఆపండి ఆపండి. ఏంటా బాధుడు బావా, కుర్రోడు చచ్చిపోతాడు.
కరెక్టేరా, చచ్చిపోతాడు. నువ్వు పక్కెళ్ళరా, నువ్వు రారా, నువ్వు రా, వాయించండి రా.